అందరికీ నమస్తే అండి. Welcome back to friendly Telugu vlogger. ఈరోజు అనదర్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది సండే వ్లాగ్ అనమాట. ఈరోజు నా మార్నింగ్ రొటీన్తో పాటు గోల్డ్ జ్యువెలరీ షాపింగ్ కూడా చేశాను. అది ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. మార్నింగే లేచి పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా బయటికి వెళ్ళాలి అంటే మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత బయటికి వెళ్తానమాట. వన్స్ బయట నుంచి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పనులు ఏం పెట్టుకోనండి, ఎక్కువ టైర్డ్ అయిపోతూ ఉంటాం కదా, ఇంకా టైర్డ్గా అనిపిస్తుంది. సో అందుకని మార్నింగ్ పనులన్నీ చేసేసి వెళ్తాము. మ్యాక్సిమం ఏంటంటే మేము 90% వరకు కూడా బయట ఫుడ్ అవాయిడ్ చేస్తామండి, ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. సో అందుకని చెప్పి వాళ్ళ మార్నింగ్ చికెన్ బిర్యానీ చేశాను అనమాట. చికెన్ దమ్ బిర్యానీ చేశాను. యాక్చువల్లీ సేమ్ మనకి బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట చికెన్ దమ్ బిర్యానీ. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. అయితే దీంతో పాటు చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఈ రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది, మా వారికి అయితే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి కొంచెం గ్రేవీ ఉండే విధంగానే చికెన్ ఫ్రై చేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్కి సాయంత్రానికి చేసేసాను. ఇది తినేసిన వెంటనే మేము స్టార్ట్ అయిపోతాము. ఇవి ఒక్క రోజుకే కదా అక్క, బయట తినేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్క రోజైనా కూడా, లేదంటే 2 రోజులైనా వారం రోజులైనా బయట ఫుడ్ బయట ఫుడ్డేనండి, ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డే. సో that ఏంటంటే నాకు ప్రతిదీ కూడా రావాలి అనే ఉద్దేశంతో నేను ఈ రెసిపీస్ అన్నీ కూడా కొంచెం కష్టమైన టైం లేకపోయినా కూడా నేను చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ప్రతిదీ నాకు రావాలి అనే ఉద్దేశంతో మాత్రమే. ఎందుకంటే ఏదైనా పిండి వంటకం గురించి కానివ్వండి, లేదంటే ఏదైనా స్వీట్ చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా రెసిపీ చేసుకోవాలంటే బిర్యానీ ఏదైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు బిర్యానీ చేయాలన్నా నేను ఒకరి మీద ఆధారపడకుండా నాకు నేను చేసుకోవాలి అనే క్యాపబిలిటీ నాకు రావాలి అంటే నేను ప్రాక్టీస్ అనేది చేయాలి. ప్రాక్టీస్ చేయాలి అంటే ఇంట్లో తరువుగా చేస్తూ ఉండాలన్నమాట. సో అందుకని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి నేను ట్రై చేస్తూ ఉంటాను. చాలా వరకు కూడా మంచిగా వస్తాయి, కొన్ని కొన్ని ఫ్లాప్ కూడా అవుతాయి.
నా
రెసిపీస్కి ఎక్కువ జడ్జ్మెంట్ ఇచ్చేది మాత్రం మా వారేనమాట. సో ఉప్పు ఎక్కువైందనో, కారం ఎక్కువైందనో, తక్కువైందనో, మొత్తానికి ఆ రెసిపీ ఎలా ఉంది అనేది జడ్జ్ చేసేది మాత్రం మా వారే. అలా జడ్జ్ చేయడం వల్ల మనకి తెలుస్తుంది రేపటి రోజు మనం ఎలా చేయాలి అనేది, ఏం తప్పులు ఉన్నాయి అనేది తెలిస్తేనే కదా మనం తర్వాత రెసిపీకి ఇంకా పర్ఫెక్ట్ అయ్యేది. సో నేనైతే ఇలాగే అనుకుంటాను అనమాట. సో ఫైనల్గా మొత్తం దమ్ బిర్యానీ అయితే తినేసాము ఫుల్గా, అండ్ చాలా చాలా బాగా అనిపించింది. ఇక స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయింది అంటే మధ్యాహ్నం స్టార్ట్ అయ్యామన్నమాట. ఎండ అయితే ఫుల్ ఉందండి, ఏమండండి బాబు, నిజంగా తల మాడిపోయింది. బైక్ మీద వెళ్ళామన్నమాట ఆ రోజు. పిల్లల్ని అయితే తీసుకువెళ్ళలేదు, మేమిద్దరమే వెళ్ళామన్నమాట. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలంటే 45 మినిట్స్ పడుతుంది అనమాట మేము వెళ్ళేది. సో కీర్తిలాల్కి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. అది బేగంపేట దగ్గర ఉంది కదా. సో అక్కడ వరకు వెళ్ళటానికి మాకు 45 మినిట్స్ ఈజీగా పడుతుందండి. ఎందుకంటే సండే ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. సో ఈ ట్రాఫిక్ని తట్టుకొని వెళ్ళాలి అంటే ఖచ్చితంగా 45 మినిట్స్ పడుతుంది అనమాట. సో అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా ముఖం అంతా కూడా ఫేస్ అంతా డల్ అయిపోయింది. సో అనవసరంగా బైక్ మీద వెళ్ళామని చెప్పి అనుకున్నాం. అంత ఎండ ఉందండి, మామూలుగా లేదనమాట. సో ఇక వెళ్ళిన తర్వాత కీర్తిలాల్లో ఏం తీసుకున్నాను ఏం తీసుకోలేదని నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో అక్కడి నుంచి మేము జిఆర్టీకి అయితే వచ్చామన్నమాట.
ఇంతకుముందు మేము జిఆర్టీలో నెక్లెస్, గాజులు అవి తీసుకున్నామండి. అండ్ జిఆర్టీలో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో లైట్ వెయిట్లో బాగుంటాయి, జస్ట్ నార్మల్గా చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా నేను వెళ్ళింది ఏంటంటే డైమండ్ బ్యాంగిల్స్ ఏమన్నా తీసుకుందాము అని అనుకున్నాను, దాంతోపాటు ముక్కు కుట్టించుకుందామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. సో ఎప్పటికప్పుడు డిలే అయిపోతుంది, నేను డిలే చేయట్లేదు, మా వారు డిలే చేస్తున్నారనమాట. ఎందుకంటే ముక్కు కుట్టించుకుంటే మనకి బాగా పెయిన్ వస్తుంది కదండి. సో అందుకని చెప్పి తీసుకువెళ్ళటం తీసుకురావటం ఇదే జరుగుతుంది. ఒక 3 టైమ్స్ మేము అలాగే వెళ్ళాము. అంటే జ్యువెలరీ తీసుకోవడానికి వెళ్ళాము, అప్పుడు ముక్కు కుట్టించుకుందామని చెప్పి అనుకున్నాను, కానీ ఎప్పుడూ కుట్టించుకోవట్లేదు అనమాట. సో ఇప్పుడు వెళ్దాము అని డిసైడ్ అయ్యి ఎలాగో వెళ్తున్నాం కదా ముక్కు కూడా కుట్టించేసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఈ కలెక్షన్ కూడా చూద్దామని చెప్పి చూస్తున్నాము. ఫస్ట్ నేను టెంపుల్ జ్యువెలరీ నెక్లెస్ తీసుకున్నాను కదా, దానికి నార్మల్గా హారం లాంటిది ఏదైనా తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతాయి. బట్ మేము వెళ్ళిన తర్వాత ఏంటంటే అప్పుడున్న మోడల్ ఇప్పుడు లేదు మేడం, మీకు ఆన్లైన్ ద్వారా మేము తీసుకోగలుగుతాము, చెన్నైకి వీడియో కాల్ చేసి అక్కడి నుంచి మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఈజీగా వస్తుందని చెప్పి అన్నారనమాట. సో అది మా వారు మాట్లాడుతున్నారు, దీంట్లో ఈ లోపు నేను కలెక్షన్ అనేది చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ వచ్చేసి ఇది 55 గ్రామ్స్లో ఉందండి. హారం అనేది 55 గ్రామ్స్ అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, నిజంగా అల్టిమేట్ కలెక్షన్స్ అనమాట. నేను లలితలో చూసినా, జిఆర్టీలో చూసినా, ఏ షాప్లో చూసినా మనకి 10 గ్రామ్స్లో కావాలన్నా, 25 గ్రామ్స్లో కావాలన్నా, 20 గ్రామ్స్లో కావాలన్నా ప్రతి మనం ఎంతైతే అమౌంట్ పెట్టుకు వెళ్తామో అంత అమౌంట్కి తగ్గిన జ్యువెలరీ అనేది వాళ్ళు చూపిస్తున్నారండి. అది బాగా నచ్చిందనమాట. అందరూ కూడా 70 గ్రామ్స్, 60 గ్రామ్స్, 80 గ్రామ్స్లో నగలు అనేవి తీసుకోలేరు. సో 50 గ్రామ్స్లో తీసుకునే వాళ్ళు ఉంటారు, 30 గ్రామ్స్లో తీసుకునే వారు ఉంటారు, 20 గ్రామ్స్లో తీసుకునే వాళ్ళు ఉంటారు. అందరికీ కూడా అన్ని జ్యువెలరీ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది చూపిస్తున్నది వచ్చేసి నేను ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా నెక్లెస్ కలెక్షన్స్ 26, 28 మ్యాక్సిమం అనమాట. 28 గ్రామ్స్ లోపేనమాట ఇవన్నీ కూడా. కానీ మంచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 26 అనుకుంటా, 26 గ్రామ్స్లో ఈ నెక్లెస్ నాకు బాగా నచ్చింది. ఇది పక్కన పెట్టమన్నాను. సో ఎందుకంటే నాకు ఒక హారం ఉందన్నమాట, హారం మీదకి బాగా సెట్ అవుతుంది అనే ఉద్దేశంతో తీసుకుంటున్నాను.
సో జ్యువెలరీ తీసుకోవటం ప్రాబ్లం కాదనమాట, దానికి తరుగు మజూర్లు ఉంటాయి చూడండి, అదే పెద్ద ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మనకి జిఎస్టీలని లేదంటే వేస్టేజీ ఖర్చులని చాలా ఉంటున్నాయండి. సో నార్మల్గా మనం ఒక అమౌంట్ అనుకుని పట్టుకు వెళ్తే దానికంటే ఎక్కువ అవుతుంది, కానీ గోల్డ్ తీసుకున్నప్పుడు దానికంటే తక్కువ అయితే అవ్వదనమాట. సో ఫైనల్గా మనకి జిఎస్టీ పడినా వేస్టేజ్ పడినా ఇలాంటి బ్రాండెడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద షాప్లో తీసుకుంటేనే మనకి మేలు.
సో
అందుకనే మేము లలితకి కానీ జిఆర్టీకి కానీ బాగా వస్తామన్నమాట మా వారు నేనును. ఇక్కడ ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనకి ఏం కావాలి అనేది మనకి తెలుస్తుంది.
దాంతో పాటు ఏంటంటే అక్కడ స్టాఫ్ కూడా చాలా మంచిగా రెస్పాన్సిబిలిటీగా ఉంటారండి. అంటే ప్రతిదీ కూడా మనం తీసుకున్నా తీసుకోకపోయినా ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేస్తారనమాట. కొంతమంది స్టాఫ్ విసుక్కుంటారండి, వాళ్ళ డ్యూటీ కూడా చెయ్యరనమాట సరిగ్గా ఈవెన్ చెప్పాలంటే. సో అలా ఉండరు అనమాట. అలా ఉండే షాప్కి అయితే మేము అస్సలు వెళ్ళము. సో వాళ్ళ రిసీవింగ్ కానివ్వండి, మేము అడిగే డౌట్స్కి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానివ్వండి, అవన్నీ కూడా బాగా మాకు బాగా నచ్చుతాయి. నచ్చాలి కూడా ప్రతి కస్టమర్కి. అలా ఉంటే మాత్రమే నార్మల్గా వెళ్ళగలుగుతారు. మీరు ఇది ఏకీభవిస్తారా లేదా చెప్పండి. సో ఇక మేమైతే నెక్లెస్ చూసాం కదా, నేను ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా కూడా 28 గ్రామ్స్ మ్యాక్సిమం అనమాట. సో ఇవన్నీ నెక్లెస్లు కింద చూస్తున్నాను అనమాట, డిస్ప్లేలో ఏమన్నా ఉన్నాయా మంచిగా అనేది నేను చూస్తున్నాను. సో ఇక మేము ఏదైతే టెంపుల్ జ్యువెలరీ అనుకున్నామో లైట్ వెయిట్లో అదైతే లేదనమాట. సో ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది అయిపోతూ ఉంటుందండి. వాళ్ళు చూడటానికి వెళ్ళారనమాట. ఈ లోపు నేను కూడా చూస్తున్నాను ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని చెప్పి. ఒకప్పుడు 6 లక్షలు పెట్టి గోల్డ్ తీసుకుంటే దగ్గర దగ్గర 20 కాసుల వరకు వచ్చేదన్నమాట. కానీ ఇప్పుడు ఒక 6 లక్షలు పట్టుకు వెళ్తే 8 కాసులు కూడా చాలా కష్టమైపోతుందండి. సో అంత విపరీతంగా ఈ 5 సంవత్సరాల్లో పెరిగిందనమాట. ఇన్వెస్ట్మెంట్ అనేది మనం ప్లాన్ చేసుకుని ప్రతి ఏది మంచిదో దాని మీద ఇన్వెస్ట్ చేయగలిగితే చాలా మంచిది. మేమేంటంటే ఏ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లోనే మేము గోల్డ్ అనేది తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు అనమాట. ఫస్ట్ నుంచి ప్లానింగ్ అనేది లేకపోతే రేపటికి ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో మేము కష్టపడిన ప్రతి ఒక్క రూపాయి కూడా సేవ్ చేసి, అంటే మేము ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నామో అందులో 50% మాత్రమే మేము ఎంజాయ్ చేస్తామన్నమాట. మిగిలినవన్నీ కూడా మా పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకున్నదే. సో ఇవన్నీ కూడా ప్రతి రూపాయికి న్యాయం జరగాలి అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది గట్టిగా ఉండాలండి. సో అందుకని చెప్పి మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి బాగుంది అనే ఉద్దేశంతో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నాం అనమాట. బాగుండడం కాదు, మనకి ప్రాక్టికల్గా కూడా ప్రూవ్ అయింది 5 సంవత్సరాల్లోనూ. ల్యాండ్ మీద కంటే గోల్డ్ మీద ఎక్కువ మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యింది అనే విషయం మనందరికీ తెలుసు. సో
ఇలా ఉన్నప్పుడు ప్రతిసారి చిన్న చిన్నగా గోల్డ్ అనేది తీసుకోవటానికి మేమిద్దరం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి. నెక్స్ట్ ఇంకా
సో ఒకప్పుడు మా వారు అనేవారు, ల్యాండ్ ఉంది కదా, ఏదైనా ఒక చిన్న ల్యాండ్ తీసేసి అప్పుడు గోల్డ్ తీసుకోవచ్చులే, పెద్ద ప్రాబ్లం ఏముంది అనేవారు అనమాట. సో నేను అది అంత అగ్రీ చేసేదాన్ని కాదు. ఎందుకంటే రేపటి రోజున ల్యాండ్ అనేది ఎలా ఉంటుందో తెలియదు, బట్ బంగారం రేట్ మాత్రం ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది కదా, అప్పుడు మనం తీసుకోవాలన్నా ఎక్కువ బంగారం రాదు అని ఆర్గ్యూ చేసేదాన్ని. కానీ సో ఏదోలాగా కొనిపించేదాన్ని అనమాట. కానీ ఆ బంగారం అనేది ఇప్పుడు చాలా ప్లస్ అయిందండి. ఇప్పుడు ఆ బంగారం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బ్యాంక్లో పెట్టుకున్నా ఎలాగైనా కూడా గోల్డ్ ఉంటే చాలా సేఫ్ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా డబ్బులు సేవ్ చేసుకున్నది ఏంటంటే మేము స్కీమ్ కట్టాలి అనుకుంటున్నాం, బట్ ఇప్పుడైతే ఏమీ కట్టలేదన్నమాట. స్కీమ్ అయితే ఏమీ లేదు, బట్ స్కీమ్ కడితే చాలా మంచిది ప్లస్ అని అంటున్నారు. ఎందుకంటే మనకి వేస్టేజ్ ఖర్చులు ఏమీ ఉండవు. సో దానికి చాలా మంచి అంటున్నారు, కానీ అది ఎంతవరకు మంచి చెడు అనేది రెండు ఉంటాయి కదండి. సో అవి మనం ఆలోచించుకోవాలి కదా. సో అందుకని చెప్పి దాని వైపు అయితే వెళ్ళలేదు. మాకు గోల్డ్ ఏంటంటే నేను నాకు వచ్చిన శాలరీ ఏదైతే ఉంటుందో దాంతో వచ్చిన ప్రతిసారి కూడా నేను గోల్డ్ 2 గ్రాములు కానీ 3 గ్రాములు కానీ ఇలా సేవ్ చేసుకుంటాను. సో అది ఫైనల్గా నేను ఏదైనా పెద్ద బల్క్కి ఏదైనా జ్యువెలరీ తీసుకోవాలనుకున్నప్పుడు ఈ గ్రామ్స్ సేవ్ చేసుకున్నది నాకు బాగా ప్లస్ అవుతుంది అనమాట. సో దాంట్లో నేను జమేసేస్తూ ఉంటానన్నమాట. ఇలా నేను ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. ప్రతి వరలక్ష్మి వ్రతానికి కూడా గోల్డ్ తీసుకోవాలనేది నేను పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అంటే గోల్డ్ అంటే ఒక 2 గ్రామ్స్ అన్న మేము తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటాము. సో అలా జమ చేసుకున్నది నేను లాంగ్ టర్మ్కి నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో బాగా రిచ్ పర్సన్స్ ఎలాగైనా కొనేసుకోగలుగుతారండి. అంటే ఒక రోజులో ఎంతైనా గోల్డ్ అనేది తీసేసుకుంటారు. బట్ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవాలి, గోల్డ్ తీసుకోవాలి అంటే మాత్రం తప్పకుండా ప్రతిదీ ప్లానింగ్ అనేది ఉండాలని నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా మంది డ్రెస్ గురించి కూడా అడుగుతారు. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. Copper colour and red colour combination dupatta అయితే ఎక్సలెంట్. ఇప్పుడు చూపించిన జ్యువెలరీలో నేను ఏం తీసుకున్నాను అనేది మీరు గెస్ చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి.
వచ్చింది.
రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day.